నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 18. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఆరో గురించి ఆలోచిస్తూనే ఇంటికి చేరుకున్నాడు అభి. అభి కార్ సౌండ్ విని సోఫాలో కునుకుపాట్లు పడుతున్న ఆరు పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ తీసింది. ఆరును చూడగానే అభి కళ్ళు మెరిశాయి. తన నిద్రమొహం ఎర్రబడిన కళ్ళను చూసి, ఎన్నిసార్లు చెప్పాను నిద్రపోకుండా వెయిట్ చేయొద్దని, చెప్తే వినవు కదా అని నొచ్చుకున్నాడు. అతన్ని చిరునవ్వుతో చూస్తూ, మీకోసం చూసే ఎదురుచూపులు కూడా నాకు చాలా హ్యాపీనెస్నిస్తాయి. మిమ్మల్ని చూడకుండా ఎలా నిద్రపడుతుంది నాకు మనసులో అనుకుంటూ అతని పక్కనే నడవసాగింది. అభి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళగా అప్పటికే నిద్రదేవత ఆవహించడంతో ఆరు బెడ్పై వాలిపోయి క్షణాల్లో నిద్రలోకి జారుకుంది. స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని ఆరు పక్కన వాలిపోయాడు అభి. ముద్దుగా ముడుచుకొని పడుకున్న తనని చూసి, ఎందుకో తెలీదు ఆరాధ్య, నువ్వు బాధగా ఉంటే నేను అస్సలు తట్టుకోలేను. అది ఇష్టమో ప్రేమో లేదా కన్సర్న్ ఏదో నాకు తెలియదు. బట్ నువ్వెప్పటికీ సంతోషంగా ఉండాలి. దానికోసం నేను ఏమైనా చేస్తాను. ఆరును ఆర్తిగా చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. స్నానం చేసి శారీ కట్టుకుంటున్న ఆరు అభి డోర్ నాక్ చేయడంతో ఉలిక్కిపడి కంగారుగా శారీ చుట్టుకుని డోర్ ఓపెన్ చేసింది. తనని చూసి నవ్వుకుంటూ టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళాడు. అభి స్నానం చేసి వచ్చేలోగా శారీ మార్చుకుని తల తుడుచుకుంటూ ఉంది ఆరు. తన వైపు చిరుదరహాసంతో చూస్తూ డ్రెస్ వేసుకుని డెస్క్లో ఉన్న హెయిర్ డ్రయర్ తీసుకుని ఆరు దగ్గరికి అడుగులు వేశాడు. ఆరాధ్య అని అభి పిలవడంతో అతని వైపుకి తిరిగింది ఆరు. అభి డ్రయర్ ఆన్ చేయగా ఒక్కసారిగా తన మోమును తాకిన వెచ్చని గాలికి ఆమె కళ్ళు ఆశ్చర్యంతో వెలిగిపోగా పెదాలపై అందమైన నవ్వు విరిసింది. తనని నమ్మలేనట్లుగా చూస్తున్న కలువలాంటి ఆమె నయనాలు, తేనెలూరే పెదవులు, గాలికి ఉవ్వెత్తున ఎగురుతున్న నల్లని కురులతో మంచులో తడిసిన మల్లెపువ్వులా ఉన్న ఆరుని మైమర్చిపోయి చూస్తూ అభి హెయిర్ డ్రై చేస్తుంటే సిగ్గుపడుతూ ఇటివ్వండి అని తీసుకోబోయింది ఆరు. It's okay అని చిన్నగా నవ్వి ఆరు కురులను పట్టుకొని శ్రద్ధగా ఆరబెడుతుంటే ఏదో వింత మధురానుభూతితో ఆమె తనువు పులకరించిపోయింది. ఎరుపెక్కిన బుగ్గలతో బ్లష్ అవుతూ అతన్ని చూస్తూ ఉండిపోయింది ఆరు. హెయిర్ మొత్తం డ్రై అయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆఫ్ చేసి it's done అన్నాడు చిరునవ్వుతో. Thank you అని ఒక అందమైన నవ్వు విసిరేసి మిర్రర్ ముందు నిలబడి హెయిర్ క్లిప్ పెట్టుకొని వెళ్దాం పదండి అంది. తన క్రాఫ్ట్ సెట్ చేసుకుని ఆరుతో పాటు కింద కదిలాడు అభి. టిఫిన్ చేశాక ఆరుని తీసుకుని కార్లో స్టార్ట్ అయ్యాడు అభి. వర్క్ త్వరగా ఫినిష్ చేసుకో, సాయంత్రం షాపింగ్కి వెళ్దాం, రేపు మామ్ డాడీల మ్యారేజ్ యానివర్సరీ అన్నాడు. అవునా సరే అంది ఆరు చిన్నగా నవ్వుతూ. తనని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు అభి. నిత్య అప్పుడే నిద్రలేచి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ అమ్మయ్యా ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇక హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటూ ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చింది. గుడ్ మార్నింగ్ నిత్య, కాఫీ తెచ్చి ఇచ్చింది వసుధ. కాఫీ తాగుతూ ఫోన్ చూస్తూ అవును, ఈ హీరో గారు ఏమయ్యారు? ఎగ్జామ్స్ బిజీలో పడి ఈ మధ్య సరిగ్గా మాట్లాడలేదు అనుకుంటూ అక్షయ్ నెంబర్కి కాల్ చేసింది. రెండుసార్లు చేశాక లిఫ్ట్ చేశాడు అక్షయ్. హలో, ఏం చేస్తున్నావు అడిగింది ఎక్సైటింగ్గా. హానిత్య, కొంచెం వర్క్లో బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు అక్షయ్. ఎదవా, ఎప్పుడు ఏదో ఒక రీజన్ చెప్పి కట్ చేస్తున్నాడు. వీడే బిజీగా ఉంటాడా, నేను ఉండలేనా? ఇంకోసారి అస్సలు కాల్ చేయను అని మనసులో అనుకుని రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళిపోయింది. సాయంత్రం ఆరుని తీసుకుని షాపింగ్ మాల్కి వెళ్ళాడు అభి. అభి, నాకు సెలెక్షన్ అంత బాగా రాదు, నాకు ఏది సెలెక్ట్ చేసినా అమ్మనే చేసేది. ఇప్పుడు అమ్మ లేదుగా, మీరే చేయాలి అంది. సరే అన్నాడు నవ్వుతూ. మంచి కాస్ట్లీ సిల్క్ శారీలతో పాటు work saris, casual saris and dresses select చేశాడు. అభి, మనమేమైనా బట్టల షాప్ పెడుతున్నామా? ఇన్ని శారీస్ డ్రెస్సెస్ తీశారు? అభి సెలెక్ట్ చేసిన చీరలను డ్రెస్లను ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది ఆరు. అభి నవ్వేసి, నాకు అన్నీ నచ్చేశాయి, అందుకే తీసుకున్నాను. భర్త ఇష్టపడి తీసుకున్నప్పుడు కాదు అనకూడదు అని అభి కొంటెగా నవ్వుతుంటే భర్త అన్న మాటకి అతని నవ్వుకి విచిత్రంగా చూస్తూ తనలో తానే నవ్వుకుంది. ఇంకోసారి ఈయనతో షాపింగ్కి రావద్దు, షాప్ మొత్తం కొనేస్తారు మనసులో అనుకుంటూ అభి వెనకాలే నడిచింది. బట్టల షాపింగ్ అయ్యాక జ్యువెలరీ షాప్కి వెళ్ళారు. అభి, నాకు ఉన్నవి చాలు, ఇవన్నీ ఏం వద్దు అంది మొహమాట పడుతూ. పెళ్ళైనప్పటి నుండి ఏమీ తీసుకోలేదు, కాదనకు, ఇది ఎలా ఉందో చూడు అని ఒక సెట్ తీసి ఆరుకి ఇచ్చాడు. ఆరు వేసుకోబోతుంటే తన చేతిలో నుండి తీసుకొని ఆరు మెడ మీద జుట్టుని మెల్లగా పక్కకి జరిపి నెక్లెస్ పెడుతుంటే ఆరు అవాక్కయి మిర్రర్లో నుండి అభిని అలాగే చూస్తూ ఉంది. నెక్లెస్ పెట్టేసి మిర్రర్లో ఆరుని చూస్తూ ఎలా ఉంది అని కళ్ళెగిరేశాడు. బాగుంది అన్నట్టుగా సిగ్గుపడుతూ తలాడించింది ఆరు. 3 నెక్లెస్ సెట్లతో పాటు బ్యాంగిల్స్ తీసుకుని కార్లో ఇంటికి స్టార్ట్ అయ్యారు. డ్రైవ్ చేస్తున్న అభి వైపు చూస్తూ, మీరు ఈ చీరలు నగలు రేపు పార్టీలో అందరికీ నేను బాగా కనపడాలని ప్రెస్టేజ్ కోసం తీసుకున్నారో లేదా నా మీద ఇష్టంతో తీసుకున్నారో నాకు తెలియదు, కానీ మీరు దగ్గరుండి నా కోసం సెలెక్ట్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది అభి మనసులో అనుకుంటూ చూస్తుంటే ఆరు వైపు చూసి ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు అభి. ఏం లేదు అని తల ఆడించి విండో నుండి బయటికి చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి ఇంటికి చేరుకొని డిన్నర్ చేశారు. యానివర్సరీ పార్టీ గురించి అభి హాల్లో రాజేంద్ర అయాన్లతో మాట్లాడుతుంటే ఆరు గదిలోకొచ్చి బెడ్పై వాలిపోయింది. అభి గురించిన తలుపులు ఆమె మదిని గిలిగింతలు పెడుతుంటే ఊహలతో అలాగే నిద్రలోకి జారుకుంది. చాలాసేపటికి గదిలోకొచ్చి పడుకున్నాడు అభి. రోజులాగే మార్నింగ్ 5 గంటలకు మేల్కొన్న అభి కళ్ళు తెరిచి చూశాడు. తనపై చేయి వేసుకుని చిన్నపిల్లలాగా క్యూట్గా పడుకున్న ఆరుని చూడగానే అతని పెదాలపై చిరునవ్వు విరిసింది. తన చేయి తీయబోయేవాడల్లా ఆ ప్రయత్నం విరమించి ఆరు చెంపు మీద బొటనవేలితో సుతారంగా నిమురుతూ, స్కిన్ ఎంత స్మూత్గా ఉంది అనుకుంటూ చెంప మీద నుండి చేయిని పెదాల దగ్గరికి తీసుకువెళ్ళాడు. చిన్నగా తిక్కా ఉన్న తన గులాబీ పెదాలను బొటన వేలితో తాకుతూ ఉంటే నిద్రలోని చిన్నగా నవ్వుతున్న ఆరుని చూసి చటుకున చెయ్యి వెనక్కి తీసుకుని తనలో తానే నవ్వుకున్నాడు. ఆరు చేయి తీసి మెల్లగా బెడ్పై నుండి లేచి జాగింగ్కి వెళ్ళిపోయాడు అభి. అభి జాగింగ్ చేసి వచ్చేవరకు ఆరు ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళి వసుధతో పాటు పనుల్లో నిమగ్నమైంది. అభి స్నానం చేసి కిందకు వచ్చేవరకు వైదేహి హాల్లోకి రాగా హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ మామ్ అని నవ్వుతూ హగ్ చేసుకున్నాడు అభి. Thank you నాన్న అని అభి నుదుటిపై ముద్దు పెట్టుకుంది వైదేహి. వైదేహిని చూసి దగ్గరకొచ్చిన ఆరు హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అత్తయ్య అని షేక్ హ్యాండ్ ఇవ్వబోగా చిరాగ్గా మొహం తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది వైదేహి. ఆరు మనసు చివుక్కుమంది. కళ్ళలో నీళ్లు తిరగగా చెయ్యి వెనక్కి తీసుకుంటుంటే అభి తన చెయ్యిని పట్టుకున్నాడు. ఆరు కళ్ళ నీళ్లతో తలెత్తి బేలగా చూడగా it's okay అని ధైర్యం చెప్పాడు అభి. తలాడించి కన్నీళ్లు తుడుచుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. అభి చిన్నగా నిట్టూర్పు విడిచి తన పనిలో పడిపోయాడు. ఇంటిల్లిపాది సాయంత్రం పార్టీకి కావలసిన పనుల్లో బిజీగా ఉన్నారు. పార్టీ కోసం గార్డెన్లో స్టేజ్తో పాటు గార్డెన్ ఇల్లు మొత్తం చిన్న చిన్న లైట్స్ అండ్ కలర్ఫుల్ ఫ్లవర్స్తో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అభి సెలెక్ట్ చేసిన శారీ కట్టుకుని అందంగా రెడీ అయింది ఆరు. గదిలోకొచ్చిన అభి మిర్రర్లో తనని తాను చూసుకుంటున్న ఆరు పైనుండి చూపు తిప్పుకోలేకపోయాడు. మెరూన్ కలర్ శారీలో ముద్ద మందారంలా ముద్దుగా ఉన్న తన రూపాన్ని కళ్ళ నిండా నింపుకొని లుకింగ్ ప్రెట్టి అన్నాడు ఆరు దగ్గరికొస్తూ. ఆరు తల తిప్పి చూసి thank you అంది సిగ్గుతో నవ్వుతూ. అభి రెప్ప వేయకుండా అలాగే చూస్తుంటే తడబడి త్వరగా రెడీ అయి వచ్చేయండి అని ఫాస్ట్గా కిందకి పరిగెత్తింది. అభి తనలో తానే నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. కాసేపటికి కిందకి వచ్చిన తన మనోహరుడిని చూసి ఆరు కళ్ళు సంభ్రమాశ్చర్యాలతో పెద్దవయ్యాయి. తను కట్టుకున్న శారీకి మ్యాచింగ్గా మెరూన్ కలర్ సూట్ వేసుకున్నాడు అభి. తనని ఆశ్చర్యంగా చూస్తున్న ఆరు వైపు నవ్వుతూ చూస్తూ కిందకి నడిచాడు. పార్టీ స్టార్ట్ అయింది. బంధువులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, రాజకీయ నాయకులు అందరూ విచ్చేసి మహేంద్ర దంపతులను విష్ చేస్తున్నారు. మ్యాచింగ్ అటైర్లో ఉన్న అభి ఆరులే పార్టీలో స్పెషల్ అట్రాక్షన్. మీనాక్షి ప్రసాద్లతో పాటు లోపలికొస్తున్న అక్షయ్ను చూసి నిత్య మొహం వెలిగిపోగా వైదేహి మొహం వాడిపోయింది. ఆరు ఎదురెళ్ళి అందరినీ నవ్వుతూ పలకరించింది. ఈ దయ్యం ఎక్కడుంది? నిత్య కోసం వెతికాడు అక్షయ్. కొద్ది దూరంలో కనిపించిన నిత్యని చూసి చూడనట్టుగానే తల తిప్పేసుకుని మహేంద్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అక్షయ్ చూస్తున్నాడని ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే ఒక కంట అక్షయ్ని గమనిస్తూ ఉన్న నిత్య అతన్ని గుర్రుగా చూస్తూ, వీడికి బాగా పొగరు, నువ్వే వచ్చి మాట్లాడేదాకా నేను అస్సలు మాట్లాడను అని మనసులో అనుకొని అక్షయ్ నుండి చూపు మరల్చుకొని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంది. ఇక నిఖిల్తో మాట్లాడుతున్న అభి, మీనాక్షి వాళ్ళతో మాట్లాడుతున్న ఆరు ఇద్దరూ దూరంగా ఉన్నా మధ్య మధ్యలో దొంగ చూపులు చూసుకుంటున్నారు. వారి ఊహలు గుసగుసలాడుతుంటే హృదయాలు ఊగిసలాడుతున్నాయి.
ఆ ప్రశాంతమైన హృదయాల్లో కల్లోలం రేపడానికి ఊహించని తుఫాన్ దూసుకొచ్చింది. రే అభి, అటు చూడరా షాక్తో ఉన్న నిఖిల్ మాటలకి వెనక్కి తిరిగి చూసిన అభి లోపలికొస్తున్న వర్షని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. Red colour floral long frock వేసుకుని అందంగా రెడీ అయ్యి చేతిలో గిఫ్ట్ బాక్స్తో ఎంట్రీ ఇచ్చిన వర్షను చూసి నోటమాట రాక అలాగే బొమ్మలా నిలబడి చూస్తున్నాడు అభి. వర్ష ఇక్కడికొచ్చిందేంట్రా? నిఖిల్ అయోమయంగా ఆరు కోసం వెతికాడు. అభిని చూసి బాధ సంతోషం ఒకేసారి కలిగాయి వర్షకి. మోహంపై నవ్వు పులుముకొని అభిని బాధగా చూస్తూ మహేంద్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. వర్ష బాగున్నావా? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి. అమ్మ నాన్న బాగున్నారా? నవ్వుతూ పలకరించింది వైదేహి. ఆ బాగున్నారా ఆంటీ అని అభి వైపు చూస్తూనే సమాధానం ఇచ్చింది. మహేంద్ర వైదేహిలకు గిఫ్ట్ ఇచ్చి వాళ్ళతో ఫోటో దిగి అభి దగ్గరకొచ్చింది వర్ష. అభికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక అలాగే చూస్తుంటే, ఏంటభి నన్ను పూర్తిగా మర్చిపోయావా? ఇక ఫ్రెండ్గా కూడా నేను ఇన్వైట్ చేయాలని అనిపించలేదా అని అడిగింది. అదేం లేదు వర్ష, నువ్వు ఇండియా వచ్చావని నాకు తెలీదు, ఎప్పుడొచ్చావు అని అడిగాడు. 3 డేస్ అయింది, కానీ మీ మిస్సెస్ ఎక్కడా అడగలేక అడిగింది చుట్టూ చూస్తూ. అభి వెనక్కి తిరిగి చూపించబోతే, wait Abhi, let me guess అని పార్టీలో అందరినీ స్కాన్ చేస్తుంది. అల్లంత దూరంలో అక్షయ్తో నవ్వుతూ మాట్లాడుతున్న ఆరుని అభిని మార్చి మార్చి చూస్తూ, మెరూన్ కలర్ శారీ తనే కదా అని అడిగింది. అవును అన్నాడు అభి. బాగుంది, ఇన్ఫ్యాక్ట్ చాలా బాగుంది అంది కళ్ళలో నిండిన నీళ్లను తుడుచుకుంటూ. ఈ వర్ష కుంప ముంచేలా ఉంది అనుకుంటూ హాయ్ వర్ష అంటూ దగ్గరకొచ్చాడు నిఖిల్. హాయ్ నిఖిల్ బలవంతంగా నవ్వుతూ అంది. అభి, ఆరాధ్య నీకోసం వెయిట్ చేస్తుంది, కలిసి భోజనం చేయడానికి వెళ్ళు అన్నాడు నిఖిల్. ఓకే అని తలాడించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు Abhi. Aaradhya nice name, Abhimanyu Aaradhya perfect match అంటున్న వర్షను వింతగా చూస్తూ, ఏంటిది వర్ష, ఎందుకొచ్చావు అని అడిగాడు నిఖిల్. అలా అంటావేం నిఖిల్, నేను రాకూడదా? వాడు వాడి వైఫ్తో చాలా హ్యాపీగా ఉన్నాడు, మళ్ళీ ఇలా వచ్చి వాణ్ణి డిస్టర్బ్ చేయకు వర్ష ప్లీజ్ అని నిఖిల్ అంటుంటే, వాడు హ్యాపీగా ఉంటే సరిపోతుందా, నేను ఉండకూడదా మనసులో అనుకుని, don't worry Nikhil, just చూద్దామని వచ్చా, కాసేపు ఆగి వెళ్ళిపోతాను అంది. నిఖిల్తో మాట్లాడుతూనే ఉన్నా తన చూపులు డిన్నర్ చేస్తున్న అభి ఆరాధ్యల మీదే ఉన్నాయి. వర్ష మాటలకు కొద్దిగా టెన్షన్ తగ్గి సరే డిన్నర్ చేద్దాం పదా అని తీసుకువెళ్ళాడు. నిఖిల్ ప్లేట్లో భోజనం పెట్టుకునేలోగానే ఫాస్ట్గా భోజనం పెట్టుకుని ఆరు అభిల దగ్గరికి వెళ్తున్న వర్షను చూసి తల కొట్టుకుని ఫాస్ట్గా వచ్చాడు Nikhil. Hi Aaradhya, nice to meet you అని వర్ష నవ్వుతూ అంటుంటే హాయ్ అంది ఆరు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ. ఐఎమ్ వర్ష, నేను అభికి అని కొన్ని క్షణాలు గ్యాప్ ఇచ్చేసరికి నిఖిల్ అభి అయోమయంగా చూశారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది?
అభి వర్షల గురించి ఆరాధ్యకు నిజం తెలుస్తుందా? వర్ష రాక అభి ఆరుల జీవితాలను ఎలాంటి మలుపు తిప్పబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.